ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మీ జోషి, Kamadhenu jyothishya vastu nilayam. ఈరోజు శ్రీ లక్ష్మీ చంద్రకళా పరమేశ్వరి దేవి అనుగ్రహముతో, మా యొక్క గురువుల అనుగ్రహముతో, తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదముతో ఈరోజు మీకు చక్కటి విషయం తెలియజేస్తున్నాను. చాలామందికి పెద్ద సమస్య అప్పు. సమస్య అప్పు అంటే మన అవసరాలకు మనము వారి కాడ వెళ్ళి బతిలిమాడి తీసుకుంటాం. కానీ మనకు డబ్బులు వచ్చినా వాళ్ళకి ఇవ్వాలనిపించదు. ఒకసారి డబ్బులు తీసుకు వెళ్ళినా అక్కడ అప్పు తీరదు. ఇలాంటి సందర్భాలు చాలా ఉంటాయి. ఇలాంటి సందర్భాల కారణాలు ఏమిటంటే వాటికి సంబంధించిన గ్రహం మా గురువులు తెలియజేసిన ప్రకారంగా గత 16 సంవత్సరాల నుండి చేసినటువంటి రెమెడీ ఈరోజు మీ ముందు తెలియజేస్తున్నాను. దాని కారకుడు కుజుడు, అంగారకుడు, భూమిపుత్రుడు. అయితే మనం భూమి పూజ చేసేటప్పుడు శంకుస్థాపనప్పుడు చండ్రకర్ర అనేది వాడతాం. శంకుస్థాపన స్తూపం కూడా అంటాం దీన్ని. ఈ శంకుస్థాపన స్తూపాన్ని మంగళవారం రోజున బ్రహ్మ ముహూర్తములో ఇక్కడ ఓం కుం కుజాయ నమః రాసి మనం ఎవరెవరికి ఎంతెంత డబ్బులు ఇవ్వాలి, రూపాయితో సహా, ఒక రూపాయితో సహా రాయండి. రాసి మంగళవారం పూట మీరు మీ ఇంటి దేవత కావచ్చు, ఇంటి దేవుడు కావచ్చు, ఆ పటం దగ్గర ఇది ఉంచేసి ఓం కుం కుజాయ నమః అనుకోండి. లేకపోతే గుణ విమోచన నివారణాయ నివారణాయ నమో నమః అని కూడా అనుకోవచ్చు. ఇలాగా మీరు ప్రతి మంగళవారం నుంచి మళ్ళీ మంగళవారం వరకు చేసి, మంగళవారం రాహుకాలం అనగా మధ్యాహ్నం 3 ఆ సమయంలో ఆవు పిడక, ఆవు నెయ్యి, సమిదలు వేసి ఈ యొక్క రాసినటువంటి పూజ చేసినటువంటి కర్రను మొత్తం కాల్చేయండి. కాల్చేసి ఈ బూడిదను తీసుకువెళ్ళి, అంటే అది ఆరిన తర్వాత, మొత్తం ఆరి బూడిద అయిన తర్వాత అది పారే నీళ్ళలో కావచ్చు, లేదా ఒక బకెట్లో వేసుకొని ఎవరు తొక్కని స్థలాలలో ఆ నీళ్ళను వేయండి. ఇలాగా మీరు ఒక 10 మంది అప్పు ఉన్నారనుకోండి, మెల్లమెల్లగా మెల్లమెల్లగా తీరుతూ వస్తుంటుంది. ఎందుకంటే అప్పు తీసుకోవడం గొప్ప కాదు, తీర్చేది కూడా గొప్ప. మన అవసరం తీసుకుని ఉంటాం, మళ్ళీ మనకు అవసరం పుడుతుంది. కాబట్టి అలాంటి తాన మనం బాగుండాలి, వారు యజమాని కూడా బాగుండాలి. ఆ అప్పుకు ఇది అసలు సంబంధం ఏమిటి అంటే, కొంతమంది చేతితో తీసుకున్న సమయాలు ఆదివారం, మంగళవారం ఇలాగ అప్పులు తీసుకుంటే తీరవు అని మనకు శాస్త్రాలు కూడా ఉన్నాయి. కాబట్టి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇలాగా ఏమైనా అలాంటి దోషాలు ఉంటే పరిహారం అవుతాయి. తప్పనిసరిగా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కాబట్టి ఇలాంటి చిన్న రెమెడీతో మీరందరూ బాగుంటారని కోరుతూ మీ Kamadhenu jyothishya vastu nilyam తరపున వివి జోషి.